శ్రీ గురుభ్యో నమః. శ్రీరామాయ నమః. శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం, ప్రతి ఆదివారం విశేషమైనటువంటి సర్పదేవతా పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ సర్పదేవతా పూజ వల్ల సకల కాలసర్పదోషాలు, అలాగే కుజదోషాలు, మంగళ దోషాలు లాంటివి మానవులకి తొలగిపోతాయి. ఈ పూజలు విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి అని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. వివాహం కానటువంటి వారు కావచ్చు, అలాగే వివాహమై సంతానం శీఘ్రంగా కలగక బాధపడేటటువంటి దంపతులు కావచ్చు, ఈ సర్పదేవతా ప్రతిష్ఠ చేసిన, సర్పదేవతామూర్తికి పూజ చేసిన శీఘ్ర ఫలితాల్ని పొందవచ్చు. అదేవిధంగా సంతాన దోషాలతో బాధపడేటటువంటి వారు, అనగా సంతానం కలిగి ఆ సంతానానికి మాటలు రాకపోవటం, అలాగే నడక రాకపోవటం, మంచి బుద్ధితో వాళ్ళు ఉండకపోవటం, ఆరోగ్యకరమైనటువంటి సంతానంగా ఉండకపోవటం లాంటి దోషాలు కూడా మనం సమాజంలో చూస్తూ ఉంటాం. అట్లాంటి దోషాలు ఏమైనా ఉండి బాధపడేటటువంటి వారికి ప్రత్యామ్నాయం ఈ నాగదేవత పూజ మాత్రమే. ఓం అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబళం తథా కర్కోటకం నామ నాగమశ్వ తథాష్టమం ధృతరాష్ట్రం శంఖపాలం కాళీయం తక్షకం తథా ఓం అనంతాయ విద్మహే నాగరాజాయ ధీమహి తన్నో శేష ప్రచోదయాత్ అనేటటువంటి మంత్రాన్ని నిత్యం ఉపాసన చేస్తూ పూజ చేస్తూ మంగళవారం పూట ఆవు పాలతో నాగదేవతామూర్తులకి అభిషేకం చేసి తర్వాత పుష్పాలతో అలంకరించి పసుపు కుంకుమ నాగదేవతామూర్తికి రాసి, పసుపు రాసి దానిపైన కుంకుమతో అలంకరించి పుష్పాలతో పూజించి ఒక తెల్ల దారానికి పసుపు రాసి కంకణం కట్టినందువల్ల సర్పదోషాలు లాంటివి మనకి తొలగిపోతాయి. అటువంటి విశేషమైనటువంటి ఫలితం ఇచ్చేటటువంటిది ఈ నాగదేవతామూర్తి. కుజదోషాలు, వివాహ దోషాలు, సంతాన దోషాలు ఏవి ఉన్నా ఈ యొక్క సర్పదేవతా పూజ వల్ల మానవులు ఆ దోష పరిహారం జరిగి ఆయురారోగ్యాలతో ఉంటారు అని మనకి సర్ప మంత్రశాస్త్రం చెప్తోంది. అలాగే తంత్ర ప్రయోగం కూడా చెబుతూ ఉంది. ఆగమ శాస్త్రాలు సైతం కూడా ఈ ఆదిశేషుడు గురించి విశేషమైనటువంటి ఫలితాలు వచ్చే విధంగా మంత్ర విధానంలో అమర్చబడటం జరిగింది. అటువంటి ఈ నాగదేవతా పూజ చేసినందువల్ల శీఘ్ర ఫలితాన్ని పొందగలరు అని భక్తులంతా గమనించి మీ దగ్గరలో ఉండేటటువంటి ఏ నాగదేవతామూర్తికైనా అభిషేకాలు లాంటివి మంగళవారం పూట చేసుకొని శీఘ్రమైనటువంటి ఫలితాన్ని పొందగలరు.